మనలో చాలా మందికి బంగారం ఉంటుంది. కొందరు వాటిని శుభకార్యాలకు అలంకరించుకుంటూ ఉంటారు. మరికొందరి బంగారం మాత్రం పరిస్థితుల కారణంగా తాకట్టులో ఉంచవలసి వస్తుంది. కొందరు తాకట్టు పెట్టిన కొన్ని రోజులకు తిరిగి ఇంటికి తెచ్చుకుంటారు. కానీ మరికొందరి బంగారం మాత్రం సంవత్సరాల తరబడి తాకట్టులోనే ఉండిపోతుంటుంది. అంతేకాదు, ఒక్కసారి తాకట్టు పెట్టి రాగానే మళ్లీ త్వరలోనే ఇంకొంత బంగారం తాకట్టు పెట్టవలసి వస్తుంటుంది. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలకు ఎలాంటి సులభమైన పరిష్కార మార్గాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, మన దేశ సంస్కృతిలో బంగారానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఏ శుభకార్యమైనా మొదట గుర్తొచ్చేది బంగారమే. దీనిని ఒక సెంటిమెంట్గా కూడా చాలా మంది భావిస్తారు. అలాగే చాలా మంది ఆర్థిక ప్రయోజనాల కోసం కూడా ఈ బంగారంపై ఆధారపడతారు. అంటే అత్యవసర సమయాల్లో తనఖా పెట్టడానికి, అమ్ముకోవడానికి ఉపయోగపడుతుందని దీనిలో అధికంగా పెట్టుబడి పెట్టడానికి ప్రయత్నిస్తారు. అస్సలు బంగారం తాకట్టు పెట్టడానికి కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాలు ఉన్నప్పుడు కొన్ని నియమాలు పాటిస్తూ బంగారం కానీ తాకట్టు పెడితే మళ్ళీ వెంటనే విడిపించుకోవచ్చు. ఇవేవి పట్టించుకోకుండా తాకట్టు పెట్టేస్తే మాత్రం బంగారం విడిపించుకోలేని సరికదా వదిలేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ నియమాలు అనుసరించి జాగ్రత్త పడండి. భరణి, మృగశిర, మక, స్వాతి, అనురాధ, రేవతి ఈ నక్షత్రాలు ఉన్నప్పుడు మనం బంగారు తాకట్టు పెడితే మళ్ళీ వెంటనే విడిపించుకుని తీసుకువచ్చే శక్తి మనకొస్తుంది. బంగారం తాకట్టు పెట్టడానికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తాకట్టు పెట్టే బ్యాంకులోకి కానీ షాప్లోకి కానీ వెళ్ళినప్పుడు మెయిన్ డోర్లో ముందుగా ఎడమ కాలు పెట్టి లోపలికి అడుగు పెట్టాలి. తాకట్టు పెట్టి డబ్బు తీసుకుని బయటకు వచ్చేటప్పుడు మెయిన్ డోర్ బయట కుడి కాలు పెట్టి రావడం వలన బంగారం త్వరగా విడిపించుకుంటారు. జీవితంలో ఎవరికైనా సరే బంగారం ఎక్కువ రోజులు తాకట్టులో ఉన్నట్లయితే తాకట్టులో ఉన్న బంగారాన్ని తొందరగా విడిపించుకోవాలంటే మీకు వీలైనప్పుడు ఆదివారం రోజు పెసరంత బంగారం పుట్టలో వేసి పుట్ట పూజ చేయండి. ఎక్కువ అక్కర్లేదు, పెసరంత బంగారం పుట్టలో వేయండి. పుట్ట మీద పసుపు కుంకుమలు వేయండి. పుట్ట దగ్గర కొద్దిగా పాలు పోసి పుట్ట చుట్టూ వీలైనన్ని ప్రదక్షిణలు చేయండి. ఇలా పెసరంత బంగారం పుట్టలో వేసి పుట్ట పూజ చేస్తూ ఉంటే తాకట్టులో ఉన్న బంగారాన్ని తొందరగా విడిపించుకోవచ్చు. అలాగే ఈ రోజుల్లో అనేక మందికి ఉన్న ప్రధానమైన సమస్య రుణ బాధలు. రుణ బాధలు ఎక్కువగా ఉన్న వాళ్ళు మంగళవారం రోజు ఒక శక్తివంతమైన పరిహారం పాటించాలి. ఆ పరిహారం ఏంటంటే, మంగళవారం రోజు 27 మందారాకులు తీసుకోండి, లేదా 9 మందారాకులు తీసుకోండి. ఆ మందారాకుల్ని శుభ్రంగా నీళ్లతో కడిగి వాటిని తుడిచి ఆ తర్వాత గంధం తీసుకొని నీళ్లతో తడిపి ఆ తడి గంధంతో ఒక్కొక్క మందారాకు మీద ఓం అనే అక్షరం రాయాలి. అలా ఓం అనే అక్షరం రాసిన తర్వాత ఒక్కొక్క మందారాకు తీసుకుని గణపతి విగ్రహం లేదా ఫోటో దగ్గర ఉంచుతూ ఓం గణేశాయ రుణం చిందించింది అనే ఈ మంత్రం చదువుతూ మందారాకులు సమర్పించండి. ఇలా 9 మంగళవారాలు చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ మందారాకులు ఎవ్వరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఈ శక్తివంతమైన పరిహారం పాటిస్తే అప్పుల సమస్య నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఇంటికి ధన ఆవాహన జరగడానికి ఒక శక్తివంతమైన పరిహారం పాటించాలి. ఆ పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒక మంచి తిథి చూసుకొని లేదా ఏదైనా మీ కలిసొచ్చే వారం చూసుకొని ఆ రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో కొద్దిగా బియ్యం ఉంచి మూట కట్టండి. ఆ మూటని వంటగదిలో ఉంచండి. ఆ మూట దగ్గర ఒక స్వస్తిక్ వేసి ఉంచండి. అంటే మూట ఎక్కడైతే వంటగదిలో ఉంచుతారో ఆ మూట పైభాగంలో గోడ మీద ఒక స్వస్తిక్ గుర్తు కుంకుమతో వేయండి. ఇంటికి ధన ఆవాహన బాగా జరుగుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఇంటికి ధన ఆవాహన బాగా జరుగుతుంది. కొన్ని రోజుల తర్వాత అంటే 21 రోజుల తర్వాత ఆ బియ్యం తీసి ఆ బియ్యంతో పాయసం చేసుకుని ఇంట్లో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే ఇంటికి ధన ఆవాహన బాగా జరుగుతుంది. అలాగే ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మీ దగ్గర అప్పు చేసి తిరిగి చెల్లించకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ లక్ష్మీదేవిని ధ్యానం చేసుకుంటూ ఒక పళ్ళెంలో కర్పూరం ఉంచి వెలిగించి ఆ కర్పూరంలో 11 లవంగాలు వేసి కాల్చండి. అప్పుడు మీకు డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు తొందరగా ఇవ్వడానికి ఈ పరిహారం విశేషంగా పనిచేస్తుంది. అలాగే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నట్లయితే శత్రు భాగాలను తొలగింప చేసుకోవాలంటే ఒక తెల్లటి కాగితం తీసుకొని ఆ తెల్లటి కాగితం మీద శత్రువు పేరు బొగ్గుతో రాయండి. అలా రాసిన తర్వాత ఆ తెల్లటి కాగితాన్ని ఊరి బయట కానీ ఎక్కడైనా సరే నిర్జన ప్రదేశంలో గొయ్యి తీసి పాతిపెట్టి రండి. ఇది తాంత్రిక పరిహారం. బాగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న శత్రువు పేరు తెల్ల కాగితం మీద బొగ్గుతో రాసి నిర్జన ప్రదేశంలో గొయ్యి తీసి పాతిపెట్టి వస్తే ఆ శత్రువు వల్ల ఏర్పడే సమస్యలన్నీ తొలగింప చేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. మీ ఇంటి పరిసరాల్లోని ఆలయాల సమీపంలోని మర్రి చెట్టు ఓడలు రెండింటిని ఎర్రటి గుడ్డతో ముడివేస్తూ మీ కోరికను మనస్సులో అనుకోండి. ఖచ్చితంగా వారం రోజుల్లోనే సమస్య పరిష్కారం అవుతుంది. వారంలో కోరిక నెరవేరిన తర్వాత ఆ మర్రి చెట్టు దగ్గరే దీపం వెలిగించి నైవేద్యం సమర్పించాలి. ఇలా చేస్తే మీరు పోగొట్టుకున్న డబ్బు, తాకట్టు పెట్టిన బంగారం తిరిగి పొందగలుగుతారు. అలాగే బంగారం విడిపించుకొని ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడి కాలు పెట్టి ఇంట్లోకి ప్రవేశించాలి. ఇలా చేస్తే మళ్ళీ బంగారం తాకట్టు పెట్టవలసిన అవసరం పెద్దగా రాదు. తాకట్టు నుంచి తెచ్చిన బంగారం గళ్ళు ఉప్పు నీటిలో వేసి ఆ నీటితో శుభ్రం చేసుకుని బీరువాలో పెట్టుకోవాలి. ఈ పరిహారంతో మళ్ళీ తాకట్టు పెట్టవలసిన అవసరం లేకుండా బంగారం మీ దగ్గరే ఉంటుంది. తాకట్టులో ఉన్న బంగారం త్వరగా విడిపించుకోవడానికి హస్తా నక్షత్రం ఉన్న రోజు ఎంతో కొంత డబ్బు జమ చేస్తూ ఉంటే తాకట్టు బంగారం త్వరగా పూర్తిగా విడిపించుకునే అవకాశం వస్తుంది. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఏలినాటి శని నడుస్తున్న వారు మాత్రం ఎప్పుడూ బంగారు తాకట్టు పెట్టకుండా ఉండడం మంచిది.
అలాగే జ్యోతిష శాస్త్రం ప్రకారం మనకు దోషం ఉంటేనే బంగారం మన దగ్గర ఉండదని చెబుతారు. దానికి పరిహారాలు చేస్తే ఆటోమేటిక్గా బంగారం కొనే యోగం మనకు వస్తుందని పరిహార శాస్త్రంలో సూచిస్తున్నారు. అలాగే మన ఇంట్లో బంగారం పేరుకుపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అందులో స్వర్ణ దోషం ఒకటి. ఈ దోషాన్ని సరిగ్గా సరిచేయకపోతే బంగారం మీ ఇంట్లో నిలవదు. మీరు నగలు కొనుగోలు చేసినప్పుడల్లా అది పోగొట్టుకునే తాకట్టు దుకాణానికి వెళ్లే అవకాశం ఉంది. మీరు స్వర్ణ దోషంతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. నగల దుకాణంలో ఎవరి నగలు కొంటామో మనకు తెలియదు. బహుశా ఆ నగలు చనిపోయిన వారివి కావచ్చు, లేదా ఆర్థిక ఇబ్బందుల కారణంగా అమ్మేసుకున్న వారివి కూడా కావచ్చు. దుకాణాల్లో కొన్న నగలు కొన్ని కొన్ని సందర్భాల్లో దొంగిలించిన నగలు కూడా కావచ్చు. అలాంటి బంగారు నగల్లో మనకు తెలియని ఎన్నో దోషాలు దాగి ఉంటాయి. ఈ ఆభరణాలు మనం కొన్నప్పుడు అవి మన ఇంట్లో ఉండవు. కుటుంబంలో కూడా సమస్యలు తలెత్తుతాయి. అలాంటప్పుడు స్వర్ణ దోషం తొలగిపోయి బంగారు యోగం కలగాలంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇలాంటి నియమాలను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుంది. మనం బంగారం కొన్నప్పుడు ఇంటికి వచ్చి వెంటనే బీరువాలో పెట్టకూడదు. ఈ ఆభరణాలను పన్నీరు కలిపిన నీటితో శుభ్రం చేసి బాగా తుడిచిన తర్వాత వాటిని మల్లెపూలు నింపిన ప్లేట్లో ఉంచాలి. ఇలా ఇంటి పూజ గదిలో లక్ష్మీదేవి ముందు పెట్టాలి. దీపం వెలిగించాలి. భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించిన తర్వాత మీరు మీ నగలు ఉపయోగిస్తే బంగారం పెరుగుతుంది, స్వర్ణదోషం తొలగిపోతుంది. ఈ పరిహారం శుక్రవారాల్లో చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.